ఆర్డిటి సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన లాయర్ సుమలత. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో ఎన్జీ హోంలో ధర్మవరం మండలంలోని ఓబులనాయనపల్లి గ్రామ క్లస్టర్ ఆధ్వర్యంలో 90 సంఘాలు, 29 గ్రామ మహిళా సంఘాల ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన లాయర్ సుమలత మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం లాయర్ సుమలత మాట్లాడుతూ మహిళల యొక్క హక్కుల్ని, చట్టాల్ని మహిళలందరూ సద్వినియోగం చేసుకున్నప్పుడే ఆనందమైన జీవితం లభిస్తుంది. ప్రభుత్వం మహిళలకి ఇచ్చిన హక్కులను, చట్టాల్ని దుర్వినియోగం చేయకుండా సమాజానికి, కుటుంబానికి ఉపయోగించుకోవాలి. అప్పుడే మహిళలకి మంచి గుర్తింపు లభిస్తుంది. అంతేకాకుండా భారతదేశంలో మరియు రాష్ట్రాల్లో మహిళలపై దాడుల్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈ దాడుల్ని ఎదుర్కోవాలంటే ప్రతి మహిళ ఝాన్సీ లక్ష్మీబాయిలా ఎదగాలి. మహిళల హక్కుల్ని కాపాడుకోవడంలో మహిళలందరూ అభివృద్ధి బాటలో నడవాలి. ఆర్డిటి సంస్థ చేస్తున్న సేవా కార్యక్రమాలు, పేదల పాలిట ఆర్డిటి సంస్థ చేస్తున్నటువంటి సహాయ సహకారాల్ని మహిళలందరూ సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
వాళ్ళ సమస్యల్ని పరిష్కారం చేసుకుంటూ ధైర్యంగా, మనోధైర్యంతో, శారీరక బలంతో, తెలివిగా ప్రవర్తిస్తూ ఈ సమాజాన్ని ఎదుర్కొంటూ ఈ సమాజంలో మార్పు తీసుకురావడానికి ఆడవాళ్లే ముఖ్యంగా ముందడుగేస్తూ మన కుటుంబాల నుంచే, మన పిల్లల నుంచే మార్పును, మన భర్తల నుంచి, మన పిల్లల నుంచి మార్పును తీసుకురావడం మొదలు పెడితే మనం గణాంకాల లెక్కలు పక్కన పెట్టి తొందరగా సమాజంలో మార్పు తీసుకురావచ్చని నా ఉద్దేశము. దయచేసి ఆడవాళ్ళందరూ విద్యావంతులు కండి, చట్టాల గురించి అవగాహన తెచ్చుకోండి. ధైర్యంగా ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని చెప్పుకోవడము, దాన్ని పరిష్కారం చేసుకోవడము, ఆడవాళ్ళకు ఆడవాళ్ళు సహాయం చేసుకుంటూ సమాజాన్ని మార్చడానికి మీరు చేయి కలపండి అని చెప్పేసి ఈరోజు ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటున్నాను. Thank.